ప్రత్యేక హోదా అన్నది ఇప్పుడు ఎక్కడైనా వినిపిస్తుందా? మెయిన్ స్ట్రీమ్ పార్టీలు అన్ని ఆ విషయమే మర్చిపోయాయి. ఇంకా చెప్పాలి అంటే అసలు ఏ మాత్రం కూడా పట్టింపు లేనట్టుగానే వ్యవహరిస్తున్నాయి. ఇక tdp, janasena అయితే ఆ మాటను కూడా పలకడానికి చూడడమే లేదు, చాలా జాగ్రత్తగా పడుతున్నాయి. tdp కూటమి ఎన్నికల హామీల్లో ఎన్నో ప్రకటించింది, కానీ ప్రత్యేక హోదా గురించి మాత్రం ఎక్కడా ప్రస్తావించలేదు. అంతేకాదు, చంద్రబాబు సీఎం అయిన తర్వాత అనేక సార్లు ఢిల్లీ వెళ్లి ప్రధాని మోడీని, కేంద్ర హోంమంత్రి అమిత్ షాని కలిసి వస్తున్న ప్రత్యేక హోదా మాత్రం అస్సలు అడగడమే లేదు. ప్రత్యేక హోదా సాధన సమితి అని అప్పుడప్పుడు నినాదించే కొన్ని సంఘాలు, ప్రజా సంఘాలు, వామపక్ష సంఘాలు కూడా ఇప్పుడు ఆ ఊసు తలవడమే లేదు. అదేంటో తెలియదు, కానీ అధికారంలో ఉన్నవారు, అపోజిషన్లో ఉన్నవారు కూడా ప్రత్యేక హోదా గురించి చాలా కన్వీనియంట్ గా మర్చిపోయారు. బీజేపీ అంటే మండిపడే వామపక్ష నాయకులు అదే బీజేపీతో కూటమి కట్టి అధికారంలో ఉన్న చంద్రబాబును కలుస్తూ మురిసిపోతున్నారు. మొత్తానికి మోడీ, అమిత్ షా ఏదైనా కోరుకుంటున్నారో ఏపీలో అన్ని పార్టీలు అదే అమలు చేస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఒకే ఒక్కడు అన్నట్టుగా ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ ఏపీకి ప్రత్యేక హోదా కావాలని డిమాండ్ చేస్తూ ఏకంగా హైకోర్టులో ఒక ప్రజా వాణిజ్యం పిటిషన్ దాఖలు చేశారు. ఆయన అందులో పేర్కొన్నది ఏంటి అంటే, లోక్సభలో ఇచ్చిన హామీని అనుగుణంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చేలాగా కేంద్ర ప్రభుత్వానికి ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. ప్రత్యేక హోదా అన్నది ఉత్త హామీ కాదు, చట్టసభలో ప్రధాని హోదాలో ఇచ్చిన హామీ, దానికి అమలుకు ఠికానా లేకపోతే ఎలా అన్న పాయింట్తోనే కేఏ పాల్ పిటిషన్ దాఖలు చేశారు. అంతేకాదు, ఏపీలోని అన్ని విధాలుగా ఆర్థికంగా ఆదుకునేలా చేయాలని, రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు వీలుగా అన్ని పనులు మినహాయింపులు, రాయితీలు ఇచ్చేలాగా కేంద్రానికి ఆదేశాలు ఇవ్వాలని కూడా ఆ పిటిషన్లో కోరారు. ఇక మోడీకి సైతం గుర్తుకు వచ్చేలాగా ఆయన చెప్పాల్సింది చెప్పారు. అప్పట్లో ప్రధాని మంత్రి అభ్యర్థిగానే 2014 ఎన్నికల ప్రచారానికి వచ్చిన మోడీ తిరుపతిలో ప్రత్యేక హోదా ఇస్తామని హామీ ఇచ్చారని కేఏ పాల్ పేర్కొన్నారు. ఇక మోడీ ముమ్మరి ప్రధానిగా ఉన్నా కూడా ఈ రోజుకి ప్రత్యేక హోదా అన్నది ఎక్కడ ఏపీలో అమలు కాలేదన్నారు. ఇక ఈ పిటిషన్లో ఆయన కేంద్ర రాష్ట్ర ప్రత్యర్థుల ఆసక్తి చూపడం లేదని ఆరోపణలు కూడా చేశారు. దాంతోనే అప్పీల్ దాఖలు చేయాల్సి వచ్చిందని ఆయన చెప్తూ ప్రధాని మంత్రి ముఖ్య కార్యదర్శి, కేంద్ర హోంశాఖ కార్యదర్శి, కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ప్రతివాదులుగా చేర్చారు. కాంగ్రెస్ నాయకులు సోనియా గాంధీని వ్యక్తిగత హోదాలో ప్రతివాదిగా కేసు వేశారు. మరి ఈ కేసు ఏ విధంగా విచారణకు వస్తుందో, ఆ మీదట ఏపీ ప్రభుత్వం, పార్టీలు, కేంద్ర ప్రభుత్వం ఎలాగ స్పందిస్తాయో చూడాలి. ఏది ఏమైనా కేఏ పాల్కి మాత్రం ప్రత్యేక హోదా అన్నది ఇంకా గుర్తు ఉండడం విశేషమే అంటున్నారు.